ఈరోజు మన కొరకు దేవుడు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కీర్తన గ్రంథము తొంభై రెండవ అధ్యాయము నాలుగవ వచనం అందరం కలిసి చదువుదాం. ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు, నీ చేతి పనుల బట్టి నేను ఉత్సహించుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మన అంశము నీవు నన్ను సంతోషపరచుచున్నావు. హల్లెలూయా. ఈ రోజున మనలను సంతోషపరిచేవాడు యేసు తప్ప ఎవ్వరూ లేరు. హల్లెలూయా, హల్లెలూయా. మనం చదివిన వాక్యాన్ని గమనిస్తే నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు. దేవుడు ఈరోజు నీ జీవితంలో ఆగిపోయిన ప్రతి కార్యమును జరిగించునుగాక, నీకు సంతోషము కలగజేయునుగాక. మరి నిన్నటి దినమున చాలామంది ఫోన్ చేసి, అన్నయ్య మా జీతాలు ఆగిపోతూ ఉన్నాయి, అన్నయ్య నాకు రావాల్సిన ప్రమోషన్ రావడం లేదు, అన్నయ్య నాకు కావాల్సిన గర్భఫలం నాకు దేవుడు ఇవ్వడం లేదు, చాలా సంవత్సరాలు అయిపోయింది, అన్నయ్య నా నా కొడుకు మారుతాడు అనుకుంటున్నాను కానీ నా బిడ్డ వల్ల నాకు సంతోషం లేదు, అన్నయ్య నా భర్త మారుతాడు అనుకుంటున్నాను కానీ నా భర్త వల్ల నాకు సంతోషం లేదు. ఈరోజు ఎంతోమంది మరి నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు. నేను చెప్తున్నాను ఈరోజు చూడండి, నేను ప్రవచిస్తున్నాను ఈరోజు మీ అందరి విషయంలో. ఎందరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారో దేవుడు మీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున నా దేవుని కార్యము ద్వారా మీరు సంతోషపరచబడుదురుగాక. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవునికి మహిమ. ప్రియమైన దేవుని వారులారా, ఈ రోజున దేవుని కార్యము ద్వారా నీవు సంతోషపరచబడుచున్నావు. ఈ రోజున మనుషులు చేసే కార్యాలు ద్వారా నీకు సంతోషము కలుగదు. దేవుడు చేసే కార్యాలు ఎలాగుంటాయంటే ఆఖరి క్షణములో నా దేవుడు మరి నిన్ను తృప్తిపరిచేవాడు. ఈ లోక ప్రకారం అయితే ఆఖరి క్షణంలో అందరినీ చేయని ఏం చేస్తారని విడిచిపెడతారు. కానీ నా దేవుడు ఆఖరి క్షణంలో నిన్ను హక్కున చేర్చుకునేవాడు. హల్లెలూయా. అని చేయిని విడిచిపెట్టేవాడు కాదు. జస్ట్ అలా అనుమతిస్తాడంతే. నీ జీవితంలో కొన్ని చిన్న చిన్న శ్రమలు, వ్యాధులు, బాధలు, కష్టాలు, వేదనలు, ఇట్లాంటివన్నీ దేవుడు చిన్న చిన్నవన్నీ అనుమతిస్తాడు. కానీ వాటికి నిన్ను బలి చేయనే చేయనీయడండి. నువ్వు ఎక్కడైతే ఏదైతే పోగొట్టుకున్నావో నీ కార్యమును దేవుడు ఖచ్చితంగా జరిగించునుగాక. హల్లెలూయా. ఈరోజు నీకు ఏ కార్యం కావాలని ఆశపడుతున్నావు? అడగండి ప్రభువుని. నీకేదైనా అవసరం ఉందా? అడగండి ప్రభువుని. నీకేదైనా అక్కర ఉందా? అడగని ప్రభువుని. ఏదైనా సరే, ఇదిగో ఇప్పుడు నేను చెప్తున్నాను, మనసులో అనుకోండి, ప్రభువా ఇదిగో నాలో ఈ కార్యము కొదవగా ఉంది, కార్యం జరిగించు నాయన, నాకు సంతోషం కలుగజేయి. నీ భర్త మారాలా, నీ పిల్లలు మారాలా, అంటే ఉద్యోగాలు కావాలా, గర్భఫలం కావాలా, ఏది కావాలన్నా ఈ సమయంలో నా దేవుడు మీకు ప్రసాదించునుగాక.
ఆమేన్, హల్లెలూయా. నా దేవుని కార్యము ద్వారా నిన్ను నా దేవుడు సంతోషపరచుచున్నాడు. ఇదిగో ఈ సమయంలో రోగులను ముడుతూ ఉన్నాడు. ఇదిగో ఈ సమయంలో గర్భఫలం లేని వారికైనా ముడుతూ ఉన్నాడు. దేవుని కార్యాల ద్వారా మీ ముఖములో నా దేవుడు చిరునవ్వు నింపబోతా ఉన్నాడు ఈ సమయంలో. హల్లెలూయా. ఈ రాత్రి నీ జీవితంలో గొప్ప కార్యం జరిగించును గాక. ఈ రాత్రి నీ జీవితంలో స్థితిగతులు మార్చబడును గాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఒక మాట చెప్తాను చూడండి, పరిశుద్ధ గ్రంథం నుండి రోమీయులకు పన్నెండో అధ్యాయం పన్నెండవ వచనం అందరం కలిసి చదువుదాం. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి. నిరీక్షణ కలిగి సంతోషించండి. నీ జీవితం నిరాశలో ఉన్నావేమో, నిస్పృహలో ఉన్నావేమో, ప్రభు మీద నిరీక్షణ ఉంచు. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఆయన మీద నిరీక్షణ ఉంచిన వారు ఖచ్చితంగా నా దేవుడు సంతోషపరచునుగాక. ఆమేన్. శ్రమల యందు ఓర్పు కలిగి ఉండండి. నిన్ను గొడ్రాలు గొడ్రలు అందరూ అవమానిస్తున్నారా? నీ అత్తలు, నీ చుట్టుపక్కల బంధువులు, పదేళ్ళయిందే ఇంకా నీ గర్భఫలం కలగలేదే, నా కొడుకు ఇంకొకరించి పెళ్లి చేస్తానని నీ అత్త మామ లేదా నిన్ను అంటూ ఉన్నారా? సమాజం నీకు అవమానంగా ఉందా? లేదంటే నీ ఎట్లా పడితే అట్లా కించపరుస్తూ మాట్లాడుతూ ఉన్నారా? బ్రదర్, ఈ సమాజంలో ఏది పడుతుంది నేను దూషిస్తే ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉన్నారా? నీ స్థితిని బట్టి, నీ స్థాయిని బట్టి ఇదిగో ఈ సమయంలో నేను ప్రవచిస్తున్నాను, ఓర్పు కలిగి ఉంటే, ప్రార్థన యందు పట్టుదల కలిగి నువ్వు ఉంటే నా దేవుడు నీకు సంతోషము కలుగు చేస్తాడు. హల్లెలూయా. నీవే నన్ను సంతోషపరచుచున్నావు. అందరు నాతో పాటు చెప్పండి, యేసయ్యా నీవే నన్ను సంతోషపరచుచున్నావు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని ద్వారా నీకు సంతోషం అమ్మ, దేవుడి ద్వారానే నీకు ఆరోగ్యము, దేవుడి ద్వారానే నీ జీవితంలో మేలులు జరుగుతాయి తప్ప ఎవరి ద్వారా జరగనే జరగవు. మనుషులకు అన్నీ అసాధ్యమే. మనుషులు నమ్ముకుంటే మోసపోతాం. అందుకే వాక్యంలో అద్భుతమైన మాట ఉంది, మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ప్రార్థన పట్టుదల కలిగి ప్రభుని అడుగు. గోజాడు ప్రభు దగ్గర. యాకోబు దేవుణ్ణి రాత్రంతా పెనుగులాడితే దేవుడు అన్నాడు, నేను ఆశీర్వదిస్తున్నా. హల్లెలూయా. ఈరోజు నా దేవుడు ఖచ్చితంగా నేను ఆశీర్వదిస్తాడు. నిరీక్షణ కలిగి ఉండండి, ప్రభు మీద ఆధారపడి ఉండండి, గొప్ప కార్యాలు నా దేవుడు మీ జీవితంలో జరిగిస్తాడు. హల్లెలూయా. మొదటి తిమోతి ఆరో అధ్యాయము పన్నెండవ వచనం మనం చదివినట్లయితే, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడండి. ఎన్నోసార్లు అపవాది నీ విశ్వాసాన్ని దెబ్బతీయాలని చూస్తాడు. ఆ యేసు ప్రభు ఏం చేస్తాడు, ఆ దేవుడు ఏం చేస్తాడు, దేవుని మీద ఆధారపడితే ఏం జరగదు, నువ్వు కూడా కష్టపడాలి, నువ్వు కూడా కష్టమో నష్టమో మరి అడుగు ముందుకే అంటాడు. నేను చెప్తున్నాను, విశ్వాస సంబంధులై ఉండండి.
ఎంతోమంది మీ బ్రెయిన్ని తినాలని చూస్తారండి. అపవాదిగాడు మనుషులను వాడుకుంటాడు. నేను అనగదొక్కాలని, నువ్వు లేవనెత్తబడకూడదని, నీ స్థాయి దిగజారిపోవాలని కోరుకుంటుంది ఈ ప్రపంచం, నీ వారే. నేను ఈరోజు చెప్తున్నానండి ప్రతి ఒక్కరితో, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడండి. నా దేవునికి సాధ్యమే అని చెప్పండి. ఎవరు నిన్ను ఈ లోకంలో మరి కార్యాలు జరగవంటున్నారేమో, పిల్లలు పుట్టరంటున్నారేమో, దయ్యాలు విడిచిపోవంటున్నాయేమో, నీ బతుకు అయిపోయింది అంటున్నారేమో, నువ్వు రేపో మాపో చచ్చిపోతావు అంటున్నావేమో, విశ్వాస పోరాటంతో పలుకు. యేసు నామములో నీ విశ్వాసాన్ని బట్టి నా దేవుడు నీ జీవితంలో కార్యమును ఇప్పుడే మొదలుపెట్టునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాస సంబంధులుగా ఉండండి, మంచి పోరాటం పోరాడండి. నా దేవుడు కునుకడు నిద్రపోడు, నాకు సహాయం చేస్తాడని నిరీక్షణ కలిగి ప్రభు మీద ఆధారపడండి. నీకున్న శ్రమ ఎంత, నీకున్న బాధ ఎంత, నీకున్నటువంటి అప్పులెంత, నా దేవుడు అనుకుంటే క్షణములో నీ జీవితాన్ని మార్చగలుగుతాడు. హల్లెలూయా. Within fraction of seconds the God can change your life. దేవుడు నీ జీవితాన్ని మార్చాలనుకుంటే ఎంతసేపు, కానీ నువ్వే విశ్వాసం కలిగి ఉంటున్నావు, కొద్దిసేపు తర్వాత అల్ప విశ్వాసం కలిగి ఉంటున్నావు. దేవుడు ఏం చేయట్లని ఎప్పుడు డీలా పడిపోవద్దు, చేస్తాడని నమ్ము. నమ్మకం పూర్తిగా పెట్టుకోండి. రెండోసారి కూడా చెప్తున్నా, నమ్మకం పూర్తిగా పెట్టుకోండి, నా దేవుడు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో మరి నీ జీవితంలో ఏదైతే దురాత్మకార చీకటి శక్తులు పనిచేస్తున్నాయో, ఇదిగో నేను ప్రవచిస్తున్నాను యేసు నామములో. ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరి మీద నేను దేవుని యొక్క మహిమను కుమరిస్తున్నాను, దేవుని యొక్క శక్తిని కుమరిస్తున్నాను. ప్రతి దురాత్మకార చీకటి శక్తులు యేసు నామములో కాలి బూడిదైపోవును గాక. ఎవరి విశ్వాసమునైతే సైతాను దెబ్బతీస్తున్నాడో, ఇదిగో సైతాన నేను కాల్చివేస్తున్నాను యేసు నామములో. ఈ రోజున నీ విశ్వాసం పట్టుదల కలిగి ఉండు. నీ విశ్వాసం ఎప్పుడు విడిచద్దు. గాలి తుఫానులు చెలరేగినా నా దేవుడు వాటన్నిటిని నిమ్మలపరచగలుగుతాడు. హల్లెలూయా. సర్వ సృష్టి నా దేవునికి లోబడుతూ ఉంది, కానీ ఈరోజు దేవునికి మానవుడు లోబడలేకపోతూ ఉన్నాడు. ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో మనం ఉన్నాం. ఈ రోజున నిరీక్షణ కలిగి ఉండండి, ప్రభు మీద ఆధారపడి ఉండండి. ప్రభు గొప్ప కార్యాలు చేస్తాడు. నీ జీవితాన్ని దేవుడు రమ్యముగా మార్చాలని ఆశపడుతున్నాడు, ఉన్నతముగా మార్చాలని ఆశపడుతూ ఉన్నాడు, లేమిలో సమృద్ధిని ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. కావాలా మీకు ఈ రోజున ప్రభు ఇచ్చే వాటిని బట్టి మీరు సంతోషించాలని ఆశపడుతున్నారా? నా దగ్గరికి మరి చాలామంది వస్తూ ఉంటారు. అందులో ఒక సిస్టర్ అని, నాయన నాకు దేవుడు గర్భఫలం ఇస్తే నేను చాలా సంతోషపడతానన్నా అనింది. సరే నేను ప్రార్థన చేశాను, గర్భఫలం దేవుడు ఇచ్చాడు. ఏమ్మా ఇప్పుడు సంతోషంగా ఉన్నావా? ఎక్కడ సంతోషమన్నా, లేచినప్పటి నుంచి నా తలకాయ తింటున్నాడన్నా, నిద్ర కూడా పోనీయడన్నా. అంటే దేవుడిచ్చిన సంతోషం అప్పుడే మర్చిపోయావా?
లేక లేక నీ కుమారుని కూతుర్ని దేవుడు ఇస్తే, ఈరోజు చాలామంది నిజంగా దేవుడిచ్చిన వాటిని బట్టి సంతోషించుకోకుండా దేవుని దుర్భాషలు మాట్లాడేవాళ్ళు. బా గొడ్రాలు కొనింటేనే బాగుండు, లేక లేక ఈడేదో పుడితే బాగుంటాలే అనుకుంటే ఈడేందో నాకు తలకాయ నొప్పి తీసుకొస్తున్నాడు అనేటువంటి తల్లులు తండ్రులు లేరా? నిజంగా ఈరోజు ఎంతోమంది ఈ లోకంలో మనం చూస్తూ ఉంటా, నేనైతే ఇట్లాంటి వాళ్ళు చాలామందిని చూస్తూ ఉంటా. ఎందుకంటే నేను సేవ చేసేది పల్లెటూరు ప్రాంతంలో కాబట్టి ఇటువంటి మాటలు ఎన్నో నేను వింటూ ఉంటా నా పరిసర ప్రాంతాల్లో. ప్రియమైన దేవుని వాళ్ళని దేవునితో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. విశ్వాస సంబంధమై ప్రభు ఇచ్చిన వాటిని బట్టి సంతోషించండి. నాకు లేమిలో దేవుడు నన్ను దీవించినాడు, నా కొరతలో ఉన్నప్పుడు దేవుడు నాకు దీవించినాడు, అవమానంలో దేవుడు నాకు ఘనతనిచ్చినాడు, రెట్టింపు ఘనతనిచ్చినాడు అని చచ్చిపోయేంత వరకు మంచి విశ్వాసం కలిగి పోరాడండి. ఆయన యందు నిరీక్షణ కలిగి ఉండండి. నీ జీవితంలో ఏదైతే జరగదు అని నువ్వు అనుకుంటున్నావో అది నా దేవుడు జరిగించునుగాక. ఐఏఎస్ కావాలని ఆశ ఉందా తమ్ముడు? ఐపీఎస్ కావాలని ఆశ ఉందా? ఎస్ఐ కావాలని ఆశ ఉందా? నీకు మంచి గవర్నమెంట్ జాబ్ కావాలా? ఇదిగో జరగదు అనుకుంటున్నావేమో నువ్వు, ఉద్యోగాలు లేవు ఉద్యోగాలు లేవు అనుకుంటున్నావేమో, ఇదిగో ఇప్పుడే నీకు ఉద్యోగం నా దేవుడు కలుగజేస్తున్నాడు. నమ్మిన వారు పొందుకోండి యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఏదైనా సరే నా దేవుడు సాధ్యం చేస్తాడండి. ఆయన మీద ఆధారపడి ఉండండి. ఎంతమంది వచ్చి నిన్ను కించపరిచినా, దేవుని కించపరిచినా ఓర్పు కలిగి ఉండండి. తగిన సమయంలో దేవుడు ఖచ్చితంగా నిన్ను హెచ్చిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఖచ్చితంగా హెచ్చిస్తాడు నిన్ను, నీ స్థితిని మారుస్తాడు ఆయన. ప్రియమైన దేవుని వార్లారా, ఈ రోజున పరిశుద్ధంగా జీవించండి. ఈ లోకంలో పాపం అసహించుకోండి, దేవుని బిడలుగా ఉండండి. లోక మళ్ళీ అంటించుకోవద్దు, లోక పాపం అంటించుకోవద్దు. అన్నిటినీ దూరపరచుకొని ప్రభు మీద నిరీక్షణ కలిగి రాత్రింపగలు ప్రార్థన గడపండి. సమయం దొరికినప్పుడల్లా ప్రార్థన, వాక్యం ధ్యానించండి. ఇట్లా టీవీ ఛానల్ ప్రసంగాలు వినండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. మందిరాలకు వెళ్ళండి సాయంత్రాల పూట, ఉదయాన్నే మందిరానికి వెళ్ళండి. ఒక పనికి వెళ్ళే ముందర, మీ ఉద్యోగంకి వెళ్ళే ముందర ఒకసారి నీ మందిరం దగ్గరికి వెళ్ళి ఆ మందిరం వాకిలు తెరిచి ఆ మందిరంలో ఒక చిన్న చిన్న పనులు చేయండి. ఎంత ఆశీర్వాదం ఉంటుంది అనుకుంటున్నారు మీరు? నేనైతే మరి ఖచ్చితంగా ప్రతిరోజు ఉదయాన్నే చర్చి దగ్గరికి వెళ్ళి తలుపులు తీసి కుర్చీలను తుడిచేవాడిని, చర్చిలో సౌండ్ బాక్సులు తుడిచేవాడిని, మైకులు తుడిచిపెట్టేవాడిని. అలాగే ఆదివారం వస్తే చాలు ఉదయాన్నే ఐదుకి లేచి వెళ్ళి మందిరంలో చాపలన్నీ వేసి, మరి పరిశుద్ధ స్థలం పులిపీట అంతా తుడిచి, మరి మైక్ సిస్టమ్ అంతా ఏర్పాటు చేసి, కీబోర్డు తబలాలు అన్నీ సెట్ చేసి పెట్టేసి, అలాగే బల్ల పాత్రలు కానీ, బల్ల టేబుల్ కానీ, మరి లాస్ట్లో కుర్చీలు కానీ, బాత్రూమ్లు కానీ అన్నీ మేము యవనస్తులను చేసి కష్టపడుతూ ఉండేవాడిని. నేను కూడా ప్రభు మీద నిరీక్షణ ఉంచాను. నేను నా దేవుడు నా జీవితాన్ని ఖచ్చితంగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, అనేక మందికి దీవెనకర నిలబెడతాడని విశ్వాసంతో ఉన్నా. ఎంతోమంది నన్ను ఎగతాళి చేశారు. నేను ఛానల్ పెట్టినప్పుడైతే ఎంతమంది నన్ను కించపరిచి, ఈడు పిల్లోడు చేయలేడు, ఈడు సేవ కూడా చిన్న పిల్లోడు. కానీ ఈరోజు దేవుడు నన్ను తలరాయిగా నిలబెట్టాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. నేను రూఢిగా చెప్పగలుగుతాను, నేటి కాలంలో మరి సత్యాన్ని ప్రకటించడానికి దేవుడు నన్ను నిలబెట్టుకున్నాడు. హల్లెలూయా. సత్యము కరువైంది, బోధ అంతా మోసకరంగా మార్చబడతా ఉంది, అబద్ధ బోధకులు అబద్ధ ప్రవక్తలు చేసినారు. జాగ్రత్త, మీ విశ్వాసాన్ని కాపాడుకోండి. ప్రభువు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఎడతెగక ప్రార్థన చేసుకోండి, వాక్యమును ధ్యానించండి, ఆయన వాక్యాన్ని పరిశీలించి పరిశోధించండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, గొప్పగా మిమ్మల్ని ఆయన వాడుకుంటాడు. ఈ లోకంలో ప్రభు కోసం బ్రతుకుదాం, ప్రభు కోసం మరి ప్రయాసపడదాం.